నువ్వు ఉన్నత స్థాయికి చేరుతున్నప్పుడు, ఉన్నత అధికారిగా మారుతున్నప్పుడు, ప్రమోషన్ పొందుతున్నప్పుడు పరిచయాలు పెరుగుతాయి. ఆ పరిచయాలు ఏం చేస్తాయి తెలుసా? నీ పరిశుద్ధతను పాడు చేస్తాయి. జాగ్రత్త. ఈరోజు మనలో కొంతమంది ఉన్నత స్థాయికి వస్తూ పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నారు, దేవునితో ఉన్న సత్సంబంధాన్ని పోగొట్టుకుంటున్నారు. నువ్వు ఉన్నత అధికారిగా వెళ్తున్నప్పుడు, పైకి చేరుతున్నప్పుడు ప్రార్థన మీద దాడి జరుగుతుంది. జాగ్రత్త. కాబట్టి ఈరోజు నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు, కాబట్టి నువ్వు మోకరించలేకపోతున్నావు, కాబట్టి దేవుని సన్నిధిలో కనిపించడమే కష్టమైపోయింది. ఈరోజు మనలో కొంతమంది ప్రతి ఆదివారం రారో, రాలేరో, దాడే. ఎందుకని? నాకున్న ఉద్యోగం అలాంటిదండి. ఏమిటండి బోడి ఉద్యోగం? దానియేలు దేశంలో రాజు తర్వాత ఉన్న పోస్ట్లో ఉన్నాడు. రోజుకు 3 సార్లు ప్రార్థన చేయగలిగాడు. వారానికి ఒక్కసారి నువ్వు దేవుని మందిరానికి రాలేవా? దావీదు మహారాజు ఏమన్నాడో తెలుసా? నీ మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట మహా భాగ్యము. ఒక కోరిక నేను కోరుతున్నాను నాయన, ఆ కోరిక నాకు సిద్ధింపచే. ఏమిటి? చిరకాలము నేను నీ మందిర ఆవరణంలో ఉండాలని ఆశపడుతున్నాను. దావీదు లాంటి వాడే దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో కూర్చోవడానికి వచ్చి కలిసి దేవుని ఆరాధించడానికి సమయాన్ని కేటాయిస్తే, బోడి నువ్వు చేసే ఉద్యోగాన్ని ఆధారం చేసుకొని నా ఖాళీ లేదని చెప్పిన దేవుడు నవ్వుతాడో, నీ జీవితం నవ్వులు పాలు కాక మునిపే నువ్వో దేవునితో తగ్గించుకుంటే మంచిది. దానియేలు అధికారం ముందు నీ అధికారం, నా అధికారం ఏమిటి చెప్పండి? ఖాళీ లేదు బ్రదర్, టైం ఉండడం లేదు బ్రదర్, సాకులు చెప్పొద్దు, సోది చెప్పొద్దు. దేవుడు కళ్ళు ఎర్ర చేస్తే నీ ఉద్యోగం ఏమవుతుంది, నీ వ్యాపారం ఏమవుతుంది, నీ కథ కంచెకు చేరుతుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. దానియేలు ఉన్నత స్థాయికి వెళ్తున్నప్పుడు దాడి జరిగింది. అసూయ దాడి జరిగించింది. ఏమిటి? ప్రార్థన మీద, ఏమిటి? అధికారం మీద దాడి జరిగింది. ఆ రోజు దానియేలు తీర్మానం తీసుకున్నాడు. ఏమిటి? ప్రాణమైనా పోగొట్టుకుంటాను కానీ ప్రార్థనను మాత్రం నేను పోగొట్టుకోను. అధికారాన్నైనా పోగొట్టుకుంటాను కానీ నా ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకోను. మోకరించాడో తీసుకెళ్ళి సింహాల బోన్లో పడవేశారు. ఏం జరిగింది? ఏ దేవునికైతే దానియేలు ప్రార్థన చేశాడో ఆ దేవుడే తన దూతను పంపించాడు, సింహాల నోర్లు మూయించాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసా? ఎవరెవరైతే దానియేలుకు వ్యతిరేకంగా నిలబడి దానియేలు మీద ఈ పన్నాగం పన్నారో వాళ్ళను, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను అందరినీ తీసుకెళ్ళి సింహాల బోన్లో పడేశారు, సింహాల గుహలో పడేశారు. దానియేలు మీద అసూయపడిన వాళ్ళేమో చచ్చిపోయారు. ప్రార్థనా జీవితాన్ని, ఆత్మీయతను కాపాడుకున్న దానియేలేమో ఉన్నత స్థాయికి చేరిపోయాడు. సహోదరులు సహోదరిలో, నువ్వు ఎదిగేటప్పుడు, ఉన్నత స్థాయికి ఎదిగేటప్పుడు ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఆప్యాయత మీద, ఆత్మీయత మీద, చెప్పండి ఇంకేమిటి, అధికారం మీద, ప్రేమ మీద, పరిశుద్ధత మీద, ప్రార్థన మీద సైతాన్ దాడి చేస్తాడు తన మనుషుల ద్వారా. కానీ జాగ్రత్తగా వినండి, ఆప్యాయతను హేబెలు కోల్పోలా, కయీను కోల్పోయాడు.
ఆత్మీయతను యోసేపు కోల్పోలా, యజమానురాలు కోల్పోయింది. అధికారాన్ని దానియేలు కోల్పోలా, పగబట్టిన వాళ్ళే కోల్పోయారు. ఎవరైతే అసూయ పడతారో వాళ్ళు కోల్పోతారు. ఎవరైతే దేవుని మీద ఆధారపడి ముందుకు సాగుతారో వాళ్ళు హెచ్చించబడతారు.